ములుగు మేడారం మినీ జాతర ఈ నెల 12 నుండి 15 వరకు జరుగు జాతరకు అన్ని విధాల వసతులు ఏర్పాటు పూర్తిగా ఏర్పాటు చేయాలని ఆయన అధికారులను, కాంట్రాక్టర్లను కోరారు. మరో 6 రోజుల్లో జరగబోతున్న మినీ మేడారం జాతర ఈ నెల 12వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరుగు జాతరకు అన్ని విధాలుగా భక్తులకు ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ దివాకర్ అన్నారు. తల్లులను దర్శించుకునే భక్తులకు అన్ని విధాలుగా వసతులు ఏర్పాటు చేస్తామని, విశ్రాంతి భవనాలు, నీటి వసతులు, మరుగుదొడ్లు, స్నానఘట్టాలు ఏర్పాటు చేశామని, కొన్ని రోజుల్లో మొత్తం పూర్తవుతుందని అన్నారు. ఇప్పటికే 2 లక్షల మంది తల్లిని దర్శించుకున్నట్లు అంచనా ఉందని వారు అన్నారు. మరో 10 లక్షల మంది తల్లులు దర్శించుకుంటున్నారని వారు అన్నారు. అలాగే భక్తులకు ఉచిత వైద్య శిబిరాలు, 50 పడక ఆసుపత్రులను ఏర్పాటు చేశామని, అక్కడ డాక్టర్లను 24 గంటలు డ్యూటీలో ఉండే విధంగా ఎవరికి ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా అన్ని విధాలుగా ఆసుపత్రిని తీర్చిదిద్దామని ఆయన అన్నారు.
త్వర త్వరగా అమ్మవారి దిగాలండి. మీ యొక్క మొక్కుబడులు, మీ యొక్క కానుకలు ఉండిలో వేయగలరు. మరియు భక్తులకు తెలియజేయనది, జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త.
మేజర్ ఇప్పుడు అక్కడి నుంచే ఫ్లో ఉంది. మనకి పెరుగుతున్నారా?
మీ యొక్క విలువైన ఆభరణాలు, మీ యొక్క సెల్ ఫోన్స్, మీ యొక్క పర్సులు.
మీది లైటింగ్ సాయంత్రం సెట్ అవుతుందా? వీళ్ళది లైటింగ్ అయ్యాక ఒకసారి ఆ కనెక్షన్ సేఫ్టీ సర్టిఫికేట్ కూడా మీరు చెక్ చేస్తారు. వీళ్ళు చేస్తున్న దానికి ఫైర్.
ఒక టెంపుల్ ఏమో జనరేటర్ ఉంది మాకు టెంపుల్ ఒకటి ఉంది.
ఒకసారి చెక్ చేసి, చెక్ చేయండి. చెక్ చేసి సాయంత్రం వరకు కన్ఫర్మ్ చేయండి. थोड़ा ये మేడారం से आया हूँ, మంచిగా అంతా అయిందా? All okay?
అంత బాగుంది.
కోఆర్డినేషన్
ఉండదు సార్. కాకపోతే మనకి ఇక్కడ ట్రాఫిక్ ఈ టెంపుల్ మీద ప్లేస్ లేకపోవడం కొంచెం బిగ్గర్ ప్రాబ్లం.
మీరు ఎక్కడో అక్కడెక్కడో పార్కింగ్ చెప్పారంట కదా,
అది అంటే సార్ చిన్న ప్లేస్ ఉంది సార్.
అది ఇక్కడ ఒకటి చెప్పారంట.
అది వాటర్ పాయింట్ అక్కడ ఉంటే సార్, అక్కడే దిగుతారు సార్. లోపల పెద్దగా ఉన్నది పెడితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇది అటు సైడ్ ఉంటాయి.
అసలు ఇంకా మనకి ఎక్కడ ఈవెన్ పిఆర్ వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు సార్. మంచి మంచి ఇంతకుముందు ఎక్కువ పార్కింగ్ లోపలికి వచ్చినాం సార్.
So this is also more important. See, depends on the crowd movement, you see. ఇంకొకటి కూడా ఏంటంటే మీరు during day hours you need for maximum staff, lean hours lean staff అట్లా చేయండి. Because వాళ్ళది primary duty is in PHC, this is the camp only. ఎన్ని అంబులెన్స్లు ఉన్నాయి ఇక్కడ? ఇక్కడ ఎంత ఉంది అందుబాటులో? రెండు ఖచ్చితంగా పెట్టుకోండి. మొబైల్గా ఉండాలి, అవైలబుల్ ఉండాలి. కాల్ సెంటర్ నంబర్, మీ నంబర్ని కూడా అంతా పెట్టేయండి.
ORS beds
ఇప్పుడే.
ఎవరి ఏ ఊరమ్మా?
మల్లంపేట సార్.
ఆహాహా. ఎక్కడ ఎందుకు వచ్చారు ఇక్కడికి?
జ్వరం వచ్చింది, దేవుని దగ్గర
ఆహా, దేవుని దగ్గరికి వచ్చారా? జ్వరం ఉంది వచ్చారా?
అంతే జ్వరం.
ఎవరు చెప్పారు ఇక్కడ క్యాంప్ ఉందని?
మాకు అందరు జాతర
తెలుసు ఇక్కడ ఉంది అని మీకు ముందే తెలుసు. ఓకే, సరే. ఓకే. ఇలాంటివి ఎన్ని పెట్టారు?
ఇక్కడ.
ఎక్కడ కూడా కోఆర్డినేషన్ తప్పదు. We are all a team. మీకు మీరు పని చేయడానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడమే నా బాధ్యత. Collector is that role. Collector is to make sure that everybody work, do their job properly. That is the only thing. So please coordinate. If you have any issue, just let me know before. Will get it done. Last minute వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అర్థమైంది?
వస్తాయి.
పెద్ద ఎత్తున భక్తులు ఇంకా రావడం స్టార్ట్ కాలేదు కాబట్టి ఇంకా 3-4 మండలాలు కాబట్టి.
ఇది అంటే టెంపరీ వర్క్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఓకే, ఆర్డీఓ డిఎస్పీ గారు, ప్లీజ్ కోఆర్డినేట్ విత్ DPO గారు. Anything else? No issue.
Tankers అడిగారు, కింద కదా వాటర్. డీజిల్ సార్, ఇక్కడ డీజిల్ పెట్టారు, ముగ్గురు ఏళ్ళు పెట్టారు.
ఎక్కడ పోతుంది?
ఇక్కడ పైప్ పెట్టారు సార్.
అచ్చా, పైప్ ఉందా?
అక్కడ ఒక సోక్ పిట్ తయారు చేశారు.
ఓకే, ఫైన్. ఇట్లాంటివి ఎన్ని క్రియేట్ చేశారు?
ఈ మన క్యూ లైన్లో 10 ప్లేసెస్ చేసాం సార్. ఇక్కడ 6 ప్లేస్లు ఉన్నాయి సార్.
ఇది ఓకే. ఇప్పుడు మెయిన్ అంతా వాళ్ళు అక్కడి నుంచే వస్తున్నారు ఎక్కువ.
అటు నుంచి వచ్చే వాళ్ళకి వేరే సార్. అవి 18 ప్లేస్లో అరేంజ్ చేశాం. క్యూ లైన్లో ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఈ క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి సపరేట్ సార్. అక్కడ నుంచి ఇక్కడ
వేరే డిపార్ట్మెంట్ వర్క్ అన్నీ నేను వాళ్ళు దాదాపు చూసాను. మీరు ఒకసారి నాకు రూట్లో ఇక్కడ కట్టారు జస్ట్ చూపించేసి.
ఇప్పుడు మీకు బోత్ సైడ్ సార్, రెండు వైపులా వాళ్ళు యూజ్ చేస్తారు. ఇక్కడ కంపార్ట్మెంట్, ఇక్కడ కంపార్ట్మెంట్.